Hi guys, welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే పిల్లల కోసం అనమాట సేమియా కేసరి అయితే చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను ఏంటనేది చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక బాండీ అయితే పెట్టుకొని ఒక 2 స్పూన్ల దాకా అయితే నెయ్యి అనేది వేసుకున్నానండి. ఇంకా నెయ్యి కొద్దిగా హీట్ అయినప్పటికీ ముందుగా పక్కన పెట్టుకున్నాను కదా జీడిపప్పు కిస్మిస్ అనేవి అయితే ఇంకా నెయ్యిలో అయితే వేయించుకుంటున్నాను అనమాట. ఇంకా నెయ్యిలో వేయించుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే అట్లా ఉంచాను. అవి వేగిపోయిన తర్వాత అయితే మంచిగా అయితే ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అదే నెయ్యిలో అయితే ఇంకా నేను ఎక్కువ నెయ్యి అయితే యాడ్ చేయలేదనమాట. సో ఇంకా అదే కప్పు కొలతతో ఒక 3 కప్పుల దాకా అయితే సేమియా అనేది వేసుకున్నాను. ఓన్లీ నెయ్యిలోనే బాగా అయితే వేయించుకుంటున్నాను అనమాట. కొద్దిగా బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి, అలాగని ఎక్కువగా మాడకూడదు. ఈ సేమియా కేసరికి ఓన్లీ సేమియా అనేది బ్రౌన్ కలర్లోకి వస్తేనే వండేటప్పుడు కలర్ అనేది మనకు మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే ఒక 10 మినిట్స్ అయితే అట్లా బ్రౌన్ కలర్లో అయితే వేయించుకున్నానండి. ఇంకా తీసేసుకున్న తర్వాత అదే బాండీలో అయితే నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా, అట్లాగా ఒక కప్పుకు వచ్చేసి 2 కప్పుల దాకా అయితే వాటర్ వేసుకోవాలి. అట్లాగా నేను 3 కప్పులు సేమియా తీసుకున్నాను కాబట్టి 6 కప్పుల దాకా అయితే వాటర్ అనేది వేసుకున్నాను. ఇంకా వాటర్ అనేది కొద్దిగా హీట్ అవుతుంది కాబట్టి ఆ హీట్ అయినప్పుడే లైట్గా అనేది నేను సేమియా అనేది వేయడం స్టార్ట్ చేసుకున్నాను. ఇంక సేమియా అట్లా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్కి అయితే సేమియా అయితే ఉడికిపోతుంది. ఎక్కువగా అయితే ఉడకనివ్వకూడదు అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, జస్ట్ అట్లా పట్టుకుంటే బ్రేక్ అయినట్టయితే చాలు, ఎక్కువ ఉడకనివ్వకూడదు. సో కేసరికి పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇంకా అట్లా దగ్గరికి వస్తుంది అన్న టైంకి నేనైతే ఒక కప్పు పంచదార అనేది తీసుకొని అయితే వాడుతున్నాను. పంచదార ప్లేస్లో మీరు బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా స్వీట్స్కి పంచదార అనేది చాలా బాగుంటుందన్నమాట, క్వాంటిటీ అనేది. ఇంకా నేనైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను అనమాట షుగరు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, షుగర్ వేసిన తర్వాత కూడా కొద్దిగా వాటర్ లాగా అయితే ఉంటుంది. ఇంకా అట్లా వేసిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా కలుపుకుంటే మనకి తెలిసిపోతుంది అనమాట. సో కేసరి ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈలోపు మనం ముందు వేయించి పెట్టుకున్నాను కదండి జీడిపప్పు కిస్మిస్ అనేవి దానిలోకి అయితే వేసుకుంటాను. ఇంకా వేసేసుకున్న తర్వాత మనము ఒకవేళ ఈ సేమియా కేసరిని ప్రసాదంగా కానీ పెట్టుకోవాలనుకుంటే దించే ముందు కొద్దిగా కర్పూరం అనేది వేసుకుంటే స్మెల్ అనేది బాగుంటుందన్నమాట. ఇంకా ఇందులో ఫుడ్ కలర్ ఏమైనా వేయాలనుకుంటే మీరైతే వేసుకోవచ్చండి. ఇంకొకటి, ఇంకా నీళ్ళు మరిగే టైంకి కొద్దిగా ఇంట్లో కుంకుమ పువ్వు కానీ ఉంటే కలర్ అనేది బాగా వస్తుందన్నమాట. పక్కాగా ఇప్పుడు మనకి ఫంక్షన్లో పెట్టే సేమియా కేసరి లాగా వస్తుందన్నమాట. సో మనం ఇంట్లో తింటాం కాబట్టి మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వాడాల్సిన అవసరం లేదు. మనకున్న దాంట్లో సింపుల్గా అలా చేసుకుంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఫైనల్గా అయితే సేమియా కేసరి అయితే నాకైతే ఇట్లా వచ్చింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.